Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే పూజ గదిని శుభ్రం చేస్తూ ఉండగా ఇంతలో ధాన్యలక్ష్మి వస్తుంది. కావ్యని పిలిచి, నీకెన్నిసార్లు చెప్పాలి పూజ గదిలోకి రావద్దని? నీకింతకు ముందే అక్క పూజ గదిని మేం చూసుకుంటామని చెప్పారు కదా, మళ్ళీ ఎందుకు నువ్వు పూజ గదిలో ఇవన్నీ తీస్తున్నావు అని అంటుంటే ఆ మాటలకి కావ్య, అది కాదు చిన్నత్తయ్య గారు అని ఏదో చెప్పబోతుంటే ధాన్యం, ఏంటి నా కోడలి మీద అలా నోరు పారేసుకుంటున్నావు అని అడగడంతో దానికి వెంటనే ధాన్యలక్ష్మి, అదేంటక్క అలా మాట్లాడుతున్నారు? ఒకప్పుడు మీరే చెప్పారు కదా పూజ గదిలోకి ఈ కావ్యని రావద్దని అని అనడంతో దానికి అపర్ణ, చూడు ధాన్యం, ఒకప్పుడు నేనే పూజ గదిలోకి వెళ్ళొద్దు అన్నాను, కానీ ఇప్పుడు నేనే ప్రతిరోజు తనని పూజ చేయమంటున్నాను అని చెప్పి ఇక అపర్ణ ధాన్యలక్ష్మితో చెప్పడంతో ధాన్యలక్ష్మి సైలెంట్గా వెళ్ళిపోతుంది. ఇక కావ్య దగ్గరకు వచ్చి, ఏంటి అలా చూస్తున్నావు, నోరు విప్పి చెప్పలేవా మా అత్తగారు చెప్పారని? వెళ్ళు పని చూసుకో అని చెప్పి ఇక అపర్ణ కావ్యని గట్టిగా గదమాయించినట్టు మాట్లాడుతుంది. ఇక రాజైతే బయట గార్డెన్లో అటూ ఇటూ తిరుగుతూ ఫోన్ మాట్లాడుతూ ఇక శ్వేతతో చెబుతూ ఉంటాడు, శ్వేత, నిజంగా నువ్వు చెప్పిందే నిజం. నేను కళావతిని వదిలి ఉండలేను. తనని ప్రేమిస్తున్న సంగతి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నువ్వు కళావతికి మంచి ఫ్రెండ్ అయ్యావు కదా, నువ్వు కాస్త నాకు హెల్ప్ చేస్తే బాగుంటుంది అని అనడంతో దానికి శ్వేత, చూడు రాజ్, నువ్వు తిట్టడానికి వచ్చే ధైర్యం ప్రేమని చెప్పటానికి రావట్లేదెందుకు? ఇందులో నేను ఏమాత్రం కూడా నీకు హెల్ప్ చెయ్యలేను. ఎందుకంటే ఇప్పుడు నేను ఇండియాలో లేను, ఫారెన్లో ఉన్నాను. ఫారెన్ నుంచి నేనొచ్చి కావ్యని కలిసి కావ్యకి చెప్పలేను కదా అని అనడంతో దానికి ఒక్కసారిగా, అదేంటి శ్వేత, నాతో ఎలా మాట్లాడుతున్నావో తనతో కూడా అలానే మాట్లాడొచ్చు కదా అని అనడంతో, చూడు రాజ్, నువ్వు నీ భార్యని ప్రేమిస్తున్నావు, తిట్టడానికి వచ్చిన ధైర్యం ప్రేమని చెప్పడానికి ఎందుకు రావట్లేదు? చూడు, నీ ప్రేమ గురించి నువ్వు చెప్పుకుంటేనే బాగుంటుంది. అయినా కావ్య అందరిలాంటి అమ్మాయి కాదు, చాలా తెలివైనది, చురుకైనది. మీ ప్రేమని నువ్వు చెప్పకపోయినా తను ఇట్టే అర్థం చేసుకుంటుంది. అయినా తను తొందరపడి నిన్ను అడగదు. కానీ నువ్వు మాత్రం ఇంకా లేట్ చేస్తే చాలా చండాలంగా ఉంటుంది. వెళ్ళు, వెళ్ళి నీ ప్రేమ గురించి కావ్యకి చెప్పు అని చెప్పి ఇక శ్వేత ఫోన్ కట్ చేస్తుంది. శ్వేత శ్వేత అంటూ ఇక రాజ్ కట్ చేసేసింది. ఛ, ఇప్పుడు కళావతి దగ్గరికి వెళ్ళి నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటే ఒప్పుకుంటుందా?
లేదంటే ఛీ పక్కకి పో అంటుందా అని చెప్పి రాజ్ తనను తను మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో తన అంతరాత్మ బయటికి వచ్చి, రేయ్ ఇన్ని రోజులు నువ్వు ఒక మూర్ఖుడువనే అనుకున్నాను, కానీ చివరికి ప్రేమిస్తున్న విషయం కూడా పెళ్ళానికి చెప్పుకోలేకపోతున్నావు చూడు, ఛీ నువ్వొక పెద్ద అని అంటుంటే, రేయ్ నేను స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎండీని, దుగ్గిరాల వారింటి వారసుణ్ణి, నన్నొక మాట అనే ముందు ఆలోచించి మాట్లాడు, నన్ను అంటున్నావంటే అది నీకు కూడా వర్తిస్తుంది అని అనడంతో దానికి తన అంతరాత్మ, అవును దుగ్గిరాల వారసుడు, అలాగే Swaraj group of company MD, ఇవన్నీ చెప్పుకోవడానికి బాగుంటాయి, ముందు వెళ్ళి మన కళావతికి మనసులో ఉన్న ప్రేమ త్వరగా చెప్పు, తర్వాత రొమాన్స్ మొదలుపెట్టు అని చెప్పి ఇక రాజ్ అంతరాత్మ రాజ్తో చెప్తుంది. ఇంకా కావ్య కొద్దిసేపటికి కాఫీ తీసుకుని రాజ్ దగ్గరికి వస్తుంది. రాజ్ కావ్యని చూడగానే నేల మీద వేలుతో ముగ్గులు వేసేస్తుంటాడు. ఒక్కసారిగా కావ్య అది చూసి తనలో తను చిన్నగా నవ్వుకుంటూ ఏవండి అని పిలవడంతో దానికి రాజ్ సిగ్గుపడుతూ పక్కకి తిరిగి ఆడపిల్ల కంటే ఎక్కువగా తెగ మెలికలు తిరిగిపోతుంటాడు. ఇక పక్కన ఉన్న తన అంతరాత్మ, రే ఛీ తో ఏంట్రా నువ్వు అమ్మాయి కంటే ఎక్కువగా మెలికలు తిరుగుతున్నావు, ఛీ నీలో నేనున్నానంటే నాకే సిగ్గేస్తుంది, నోరు మూసుకుని కళావతి వైపు తిరుగు, నీ మనసులో మాటని కళావతికి చెప్పు అని చెప్పి తన అంతరాత్మ రాజ్ని ఎంకరేజ్ చేస్తుంది. రాజ్ అంతేనంటావా, మరి అంత చండాలంగా సిగ్గుపడుతున్నానా అని చెప్పి ఇక చిన్నగా కావ్య వైపు తిరుగుతాడు. కావ్య రాజ్ని చూస్తూ, ఏమైందండి ఈరోజు మీకు, కొంప తీసి బాడీలో ఏమన్నా ఎలర్జీ వచ్చిందా, అది తట్టుకోలేక నిలబడలేకపోతున్నారా అని చెప్పి కావ్య కావాలని రాజ్తో ఎటకారంగా మాట్లాడుతుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, చిచ్చి ఈ రాజ్కి ఎలర్జీనా, అసలు ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు, ఇది ఉక్కు బాడీ, ఈ బాడీకి ఎటువంటిది వచ్చేదే లేదు, చూడు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాను అని చెప్పి రాజిక తన చేతుల్ని కండల్ని చూపిస్తూ కావ్య దగ్గర తెగ ఓవర్ చేసేస్తాడు. సరేలే ముందు కాఫీ తీసుకోండి చల్లారిపోతుంది అని చెప్పి కావ్య రాజ్ చేతిలో కాఫీ పెట్టి ఇక వెళ్తుంటే ఏయ్ కళావతి అని పిలవడంతో ఇక కావ్య వెనక్కి తిరిగి చూస్తుంది. ఏంటండి అని అడగడంతో ఏం లేదులే ఏం లేదు వెళ్ళు, ఇంతకీ ఈ కాఫీలో షుగర్ వేశావా అని అడగడంతో దానికి కావ్య తాగితే వేసానో లేదో తెలుస్తుంది. అయినా ఏంటండి మీరు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, నన్ను చూసి నేల మీద ముగ్గులు వేస్తున్నారు, అలాగే తెగ మెలికలు తిరుగుతున్నారు. అసలు ఏమైంది మీకు, నాకేమన్నా చెప్పాలా అని అడగడంతో ఇక శ్వేత మాట్లాడిన మాటలు గుర్తొస్తాయి. శ్వేత, కావ్య తెలివైనది, ఖచ్చితంగా నువ్వు చెప్పకపోయినా నీ ప్రేమని అర్థం చేసుకుంటుంది అన్న మాట గుర్తొచ్చి, అంటే నన్ను చూస్తే నీకేం అర్థం కాలేదా అని చెప్పి రాజ్ అడగడంతో, చూడండి మీ గురించి ఆలోచించడానికి మీరు అలా మెలికలు తిరిగి మొగ్గలు వేస్తుంటే దాన్ని చూసి అర్థం చేసుకోవడానికి నేనంత ఖాళీగా లేను. లోపలికి వెళ్ళి వంటకి రెడీ చేయాలి. ముందు మీరు నాకు ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి అని అడగడంతో దానికి రాజ్ ఏం లేదులే వెళ్ళు అని చెప్పి రాజిక కావ్యని అక్కడి నుంచి వెళ్ళిపోమంటాడు. పక్కన ఉన్న అంతరాత్మ, రేయ్ రేయ్ ఏంట్రా ఇలా చేశావు, నువ్వు నీ మనసులో ఉన్న ప్రేమని చెప్పేస్తావనుకుంటే ఇదేంట్రా మళ్ళీ కథ మొదటికి తీసుకొచ్చావు అని అనడంతో రాజ్, ఇలా కాదు, నా మనసులో ప్రేమని తనకి చెప్పాలంటే ఇంత సింపుల్గా ఎలా చెప్పేస్తాను, లేదు అని రాజ్ అనుకుంటుండగా ఇంతలో రాజ్కి ఫోన్ అయితే వస్తుంది. వెంటనే రాజ్ ఫోన్ లిఫ్ట్ చేయడంతో అవతల వైపు నుంచి కొంతమంది కంపెనీల వాళ్ళు, సార్ ఏంటి సార్ మీది చాలా పెద్ద కంపెనీ, పేరున్న కంపెనీ అని మా కాంట్రాక్ట్స్ అన్నీ మీకిస్తే మొత్తం డిలే చేశారు, అసలు ఇదేమన్నా బాగుందా, టైం టు టైం డిజైన్స్ ఇవ్వకపోతే మేము మా బ్రాంచెస్కి ఎలా పంపించుకుంటాం అని చెప్పి ఇక అవతల వాళ్ళు రాజ్తో అంటుంటారు. రాజ్ ఇక లేదు, కొంచెం నేను వేరే ప్రాబ్లంలో ఉండి వర్క్ కొంచెం పక్కన పెట్టాను, ప్లీజ్ దయచేసి ఒక్క 2 డేస్ టైం ఇవ్వండి, మీకు ఇవ్వవలసిన డిజైన్స్ అన్నీ ఇమీడియట్లీ పంపిస్తాను అని చెప్పి ఇక రాజ్ వాళ్ళ దగ్గర మాట తీసుకుని ఫోన్ కట్ చేస్తాడు. మళ్ళీ వెంటనే మరొక ఫోన్ వస్తుంది. ఇక వాళ్ళైతే ఒక పెద్ద బాంబే పేలుస్తారు. రాజ్ ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి మా కళ్యాణ్ సంతకం పెట్టాడా, మీరు నిజమే చెప్తున్నారా అని అడగడంతో, అవును సార్ కళ్యాణే సంతకం పెట్టారు, కావాలంటే మీకు ఇప్పుడే స్క్రీన్ షాట్ తీసి పంపిస్తాను, మీకు దీని గురించి ఏమీ తెలిసినట్లేదు, మళ్ళీ ఇది 1 డేలో మీరు క్లియర్ చేసుకోకపోతే కళ్యాణ్ సార్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి ఇన్స్పెక్టర్ కాల్ చేయడంతో ఇక వెంటనే రాజ్ కాల్ కట్ చేసి కళ్యాణ్ కళ్యాణ్ అని చెప్పి చాలా ఫాస్ట్గా లోపలికైతే వెళ్తాడు. హాల్లో కళ్యాణ్ కనిపించకపోయేసరికి ఇక డైరెక్ట్గా టెన్షన్లో తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాడు. అక్కడ కళ్యాణ్ అలాగే అనామిక ఉంటారు.
కళ్యాణ్ ఏంట్రా ఇలా చేసావు అని అడగడంతో పక్క నుంచి అనామిక అలానే చూస్తుంది. ఇక కళ్యాణ్ అయితే ఏమైందన్నయ్య, నేనేం చేశాను అని అడగడంతో, నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, ఆ రుద్ర బ్రాంచ్ వాళ్ళు అంత మంచివారు కాదని, అసలు వాళ్ళ దగ్గర నుంచి ఏ గోల్డ్ కొనకూడదని నీకు చెప్పాను కదా, కానీ నువ్వు వాళ్ళ దగ్గర నుంచి ఎందుకు 10 కిలోల గోల్డ్ని కొన్నావు అని అడగడంతో, వాట్, నేను 10 కిలోల గోల్డ్ని కొన్నానా? ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, నేనెందుకు కొంటాను అని అడగడంతో, ఏంట్రా ఇది, ఏంటిది, ఒక్కసారి ఇది చూడు అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ వాట్సాప్ నుంచి పంపించిన ఆ సంతకాన్ని అలాగే ఆ ఫైల్ని చూపిస్తాడు. అది చూసిన కళ్యాణ్ షాక్ అయిపోతాడు. అన్నయ్య, ఈ సంతకం నేను పెట్టలేదు, అసలు వీళ్ళ ఫైల్ నా టేబుల్ మీదకి రాలేదు, ఇది ఎలా జరిగింది అని చెప్పి కళ్యాణ్ అంటుంటే, రే కళ్యాణ్, నువ్వు ఈ మధ్యన ఆఫీస్ విషయంలో చాలా అంటే చాలా నెగ్లెన్సీగా ఉంటున్నావు, ఇది చేసిన సంగతి కూడా మర్చిపోయావు. ఇప్పుడు ఇది త్వరగా మనం క్లియర్ చేసుకోకపోతే నువ్వు జైల్లో కూర్చోవలసి ఉంటుంది. ఒక్కసారి ఏదన్నా పని చేసేటప్పుడు పక్కన వాళ్ళని అడిగి చేయాలని నేర్చుకో, తెలిసి తెలియకుండా చేతులు పెడితే ఇదిగో ఇలాగే అవుతుంది అని చెప్పి కళ్యాణ్ని ఇక రాజ్ చడామడా తిట్టేస్తాడు. పక్కన ఉన్న అనామిక బావగారు అని అనడంతో వెంటనే రాజ్ అనామిక వైపు చూస్తాడు. ఇక అనామిక అయితే, చూడండి బావగారు, ఈ ఇంట్లో మీకెంత హక్కుందో నా భర్తకి కూడా అంతే హక్కుంది. కానీ ఈరోజు నా భర్త చిన్న తప్పు చేస్తే మీరు అంత సీరియస్ అయిపోతున్నారు. అసలు ఈ తప్పులన్నీ జరగడానికి కారణం ఎవరు? మీరు కాదా? మీరు ఆ బిడ్డని తీసుకొచ్చి ఇంట్లో చేసిన రచ్చ వల్లే కదా ఇదంతా జరిగింది. లేకపోతే అసలు ఏమీ తెలియని కళ్యాణ్ ఆఫీస్కి ఎందుకు వెళ్తాడు? ఇదంతా మీరు చేసింది కాదా అని చెప్పి ఇక అనామిక రాజ్ వైపు వేలెత్తి చూపిస్తుంది. ఒక్కసారిగా కళ్యాణ్, ఏయ్ అనామిక, ఏం మాట్లాడుతున్నావు? ఇందులో అన్నయ్యదేమీ తప్పులేదు, నేనే ముందు వెనుక చూసుకోకుండా సంతకం పెట్టేశాను, కనీసం సంతకం పెట్టిన సంగతి కూడా గుర్తులేదు అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతుంటాడు. ఇంతలో కావ్య అక్కడికి వస్తుంది. ఏవండి ఏమైంది అని అడుగుతుంటే, చూడు రుద్ర కంపెనీ వాళ్ళకి కంపెనీకి ఎలాంటి పేరుందో నీకు తెలుసు కదా, 10 కిలోల బంగారాన్ని మన కంపెనీ కొనుక్కున్నట్టుగా వీడు ఫైల్స్ మీద సంతకాలు పెట్టాడు. తీరా అది దొంగ బంగారం, అది మనం కొన్నామని బయట తెలిస్తే మన కంపెనీకున్న పేరు మొత్తం పోతుంది. మనం కూడా ఆ రుద్ర కంపెనీలాగా ఫ్రాడ్ కంపెనీ అని పేరు పడిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతూ ఉంటే ఇంకా కావ్య ఏది ఇలా ఇవ్వండి అని చెప్పి తన మొబైల్ని తీసి చూస్తుంది. అది చూడగానే ఒక్కసారిగా ఇంతకు ముందు రాహుల్ ఆ ఫైల్ని కళ్యాణ్ దగ్గరికి తీసుకురావడంతో అప్పుడే కావ్య చూసి దాని గురించి చెప్పడంతో కళ్యాణ్ నాకు తెలియలేదని, అలాగే రాహుల్ నాకు కూడా తెలీదు, అనవసరంగా తప్పు చేశానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవడం గుర్తు చేసుకుంటుంది. ఏవండి, ఇది కవిగారు చేసింది కాదు, ఖచ్చితంగా ఇది చేసింది ఎవరో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక కావ్య వెంటనే ఆ ఫైల్ని ఇక్కడికి తెప్పించమని అడగడంతో ఇక రాజ్ కూడా మేనేజర్కి ఫోన్ చేసి ఆ ఫైల్ని తెప్పిస్తాడు. ఇక ఆ ఫైల్ చూసిన కావ్య, కవిగారు బాగా చూడండి, నిజంగా ఈ సంతకం మీదేనా అని అడగడంతో ఇక కళ్యాణ్ ఆ ఫైల్ చూసి, వదిన ఈ సంతకం నేను పెట్టిందిలానే ఉంది, కానీ నిజంగా ఈ సంతకం నాది కాదు, నేనసలు ఈ ఫైల్ మీద సంతకమే పెట్టలేదు, కానీ నా సంతకం ఈ ఫైల్ మీద ఎలా వచ్చిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతుంటే నాకు అర్థమైంది, ఆ సంతకం ఫోర్జరీ చేసిందని నాకు అర్థమైంది అని చెప్పి ఇక కావ్య అనడంతో, ఏంటి నా సంతకాన్ని ఫోర్జరీ చేశారా, ఎవరు చేశారు, అంత అవసరం ఎవరికి ఉంది అని అంటుంటే ఇంకెవరికి ఉంది, ఇదిగో ఈ రాహుల్కే ఉంది అని చెప్పి ఇక కావ్య అయితే రాహుల్ వైపు చూపిస్తుంది. వెంటనే పక్కనే ఉన్న స్వప్న, కావ్య ఏం మాట్లాడుతున్నావే, రాహుల్ ఏంటి సంతకం ఫోర్జరీ చేయడం ఏంటి, నువ్వు చెప్తుంది నిజమేనా అని అంటుంటే పక్క నుంచి రుద్రాణి, ఏయ్ పిచ్చిదానా, నీ మగుణ్ణి అందరి ముందు దొంగని చేసి నిలబెట్టింది నీ చెల్లెలు, కానీ దాన్ని తిట్టకుండా తిరిగి ఇదంతా చేసింది రాహులేనా అని అడుగుతున్నావు. చూడు, నువ్వు అడగకపోయినా నేను అడుగుతాను, నా కొడుకు ఎన్నటికీ తప్పు చేయడు, వాడు నిజంగా స్వప్న విషయంలో పొరపాటే చేశాడు, అలా అని తప్పులు జరిగినప్పుడల్లా అది నా కొడుకే చేశాడంటే చూస్తూ అస్సలు ఊరుకోను అని చెప్పి రుద్రాణి గొడవ చేస్తుంది. అలాగే రుద్రాణి కాస్త రెచ్చగొట్టేసరికి స్వప్న కూడా, కావ్య ఒక్కసారి ఆలోచించవే, రాహుల్ నా విషయంలో తప్పు చేశాడేమో గాని ఎటువంటి పొరపాటు రాహుల్ చెయ్యడు, నువ్వు అనవసరంగా రాహుల్ విషయంలో పొరపాటు పడుతున్నావు అని స్వప్న కూడా మాట్లాడుతుంది. అక్క, నువ్వు అన్నట్టుగానే నేను రాహుల్ విషయంలో పొరపాటు పడి ఉండొచ్చు, కానీ ఈ సంతకం నన్ను పొరపాటు పడేలా చెయ్యదు. ఒక్కసారి నువ్వు గమనించు, కళ్యాణ్ సంతకం అలాగే ప్రోజరీ సంతకం రెండింటిలో చాలా చాలా తేడాలున్నాయి అని చెప్పి ఇక కావ్య ఆ సంతకాలని చూపిస్తుంది. స్వప్న అది చూసి రాహుల్ చెంప చెల్లుమనిపిస్తుంది. ఒక్కసారిగా రాహుల్ స్వప్న అని గట్టిగా అరుస్తాడు. నోర్మొయ్, ఇంతకు ముందు ఆస్తి పత్రాల విషయంలో కూడా మీ అమ్మ నువ్వు కలిసి నన్ను ఎంతగానో మోసం చేశారు. సరేలే ఎందుకులే అని ఆ నిజాన్ని దాచి ఎవ్వరికీ చెప్పలేదు. కానీ ఇప్పుడు కంపెనీ బాధ్యతల్ని అప్పగించిన కళ్యాణ్నే మోసం చేశావు. నిన్ను ఏం చేయమంటావు అని చెప్పి ఇక స్వప్న రాహుల్ చొక్కా పట్టుకోవడంతో ఆగక్క, ఆగు, ఆవేశపడకు. చూడు కళ్యాణ్, ఈ ఒక్క రుద్ర ఇండస్ట్రీసే కాదు, చూడు నువ్వు ఎన్ని చెక్కుల మీద సంతకాలు పెట్టావో, ఈ సంతకాలన్నీ నీవేనా అని అడగడంతో ఒక్కసారిగా కళ్యాణ్ అయితే, వదిన ఈ చెక్కుల మీద సంతకాలు పెట్టింది నేను కాదు వదిన అని చెప్పి ఇక కళ్యాణ్ చెప్పడంతో వెంటనే రాహుల్ ఆ చెక్ బుక్ చూసి, ఈ చెక్ బుక్ని ప్రోజరీ చేపించింది నేను కాదు, ఆ ఫైల్ మీద సంతకం పెట్టించిన మాట నిజమే, నాకేదో ఒరిగిపోతుందని కాదు, బంగారం తక్కువ రేటుకి వస్తుంది కదా, మన బిజినెస్ని ఇంకాస్త ఎక్కువ చేద్దామని బుద్ధి గడ్డి తిని ఈ తప్పు చేశాను, తెలిసి తెలియక తప్పు చేశాను, ఈ ఒక్క తప్పుని నన్ను క్షమించండి. ఈ చెక్ బుక్ మీద సంతకాలు పెట్టింది నేను కాదు, కావాలంటే మీరే చూడండి అని చెప్పి ఇక రాహుల్ అయితే ఆ చెక్ బుక్ని చూపిస్తాడు. పక్కన ఉన్న స్వప్న అయితే అనామిక అయితే ఇక తెగ కంగారు పడిపోతుంది, భయపడుతుంది. ఇక అనామిక ముందుకి వచ్చి, ఫైల్ మీద సంతకం పెట్టిన వాడికి చెక్ బుక్ మీద సంతకం పెట్టడం ఏమన్నా చేత కాదా ఏంటి? తను చెప్పినంత మాత్రాన ఈ చెక్ బుక్లో సంతకాలు తను పెట్టకపోతే ఇంకెవరు పెడతారు అని చెప్పి ఇక అనామిక రాహుల్ని మరి మరి నాలుగు మాటలంటుంది. అయి విన్న రుద్రాణి, అనామిక నా కొడుకుని నీ నోటికొచ్చినట్టు మాట్లాడితే అస్సలు ఊరుకోను. ఆ చెక్ బుక్ మీద రాహుల్ సంతకాలు పెట్టలేదు, దాని మీద ప్రోజరీ చేసింది వేరొకరు ఎవరో ఉన్నారు, ఖచ్చితంగా వాళ్ళెవరో తెలుసుకుంటాను అని అంటూ ఉండగా ఇక పక్కన ఉన్న కళ్యాణ్ ఆ చెక్ బుక్ తీసి, వదినా ఈ బుక్ మీకెక్కడ దొరికింది అని అడగడంతో, అదేంటి కళ్యాణ్, నిన్న రావు గారికి చెక్ ఇచ్చిన తర్వాత ఈ బుక్ని నువ్వు కిందే వదిలేశావు అని అనడంతో, వదిన, ఈ బుక్లో రావు గారికి నేను పెట్టిన సంతకం ఒక్కటే, కానీ ఎన్ని సంతకాలు ఈ చెక్ మీద ఎలా వచ్చాయి? అసలు ఈ బుక్ నా దగ్గర ఉంది, ఈ చెక్స్ అన్నీ మీ దగ్గరికి ఎలా వచ్చాయి అని కళ్యాణ్ అడగడంతో, ఇవి బ్యాంక్ నుంచి వెనక్కొచ్చాయి, మేనేజర్ ఈ ఫైల్తో పాటు ఈ చెక్స్ని కూడా నాకు ఇచ్చాడు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక అనామిక భయపడిపోతుంది. ఈ బుక్ నా గదిలో ఉండాలి. తరువాత రావు గారికి ఒక చెక్కుని మాత్రమే ఇచ్చాను, అది కూడా వీటి తరువాత నెంబర్. ఒక్కసారి చెక్ బుక్ మీదన్న సీరియల్ నెంబర్స్ చూడండి. వీటి తర్వాత చెక్ని నేను రావు గారికి ఇచ్చాను. రావు గారికి ఇచ్చిన తర్వాత ఉన్న చెక్లన్నీ అలాగే ఉన్నాయి, కానీ దీని ముందు ఉన్న చెక్స్, ఈ బౌన్స్ అయిన చెక్స్, ఇవి నేను సంతకం పెట్టలేదు. నా గదిలో ఉన్న బుక్లో ఎవరు పెట్టుంటారు అని ఇక అడగడంతో పక్కన ఉన్న స్వప్న, ఇంకెవరు, ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడు అన్నట్టు ఉందిగా నీ భార్య అనామిక. ఇదంతా ఈవిడ గారి పనే. ఆల్రెడీ ఇట్లాంటి తప్పు చేస్తే నేనే స్వయంగా ఇమ్మన్నానని ధాన్యలక్ష్మి ఆంటీ కోడల్ని వెనకేసుకొచ్చింది. మరి ఎన్ని చెక్కులు బౌన్స్ అయ్యేలా చేసింది, పైగా ఇంత డబ్బుని పుట్టింటికి చేరవేయాలనుకుంది. మరి దీని గురించి ధాన్యలక్ష్మి ఆంటీ ఏం మాట్లాడతారో అని చెప్పి ఇక స్వప్న ధాన్యలక్ష్మి వైపు చూడటంతో ధాన్యలక్ష్మి ఒక్క మాట కూడా మాట్లాడదు. అపర్ణ అయితే, అనామిక, నీకింతకు ముందే చెప్పాను, నీ పుట్టింటికి ఏం కావాలన్నా మమ్మల్ని అడుగు, కాదనకుండా ఇస్తాం. కానీ ఇలా మాకు తెలియకుండా చెక్కుల మీద ప్రోజరీ సంతకం పెట్టి దొంగతనం చేయడానికి సిగ్గనిపించట్లేదా? అయినా నీకెందుకు అనిపిస్తుందిలే, తప్పు చేసినా మీ అత్తగారు వెనకేసుకొస్తుంది, అలాగే అది తనే చేశానన్నట్టుగా తన నెత్తిన వేసుకుంటుంది. ఇక నీకెక్కడ బుద్ధొస్తుంది అని చెప్పి అపర్ణ నాలుగు చీవాట్లు పెడుతుంది. అలాగే ఇందిరాదేవి కూడా, ధాన్యం నీ కోడలికి ఎదుటివారి మీద వేలెత్తి చూపించడం బాగా వచ్చు కదా, మరి ఏంటి తప్పు అని అడగడంతో దానికి పక్క నుంచి కళ్యాణ్, నానమ్మ ఇది ఇటువంటి తప్పు చేసింది అంటే దానికి కారణం నేనే. ఇంట్లో తన మీద నమ్మకంతో అన్నీ వదిలిపెట్టాను చూడండి, అది చాలా పెద్ద తప్పు. ఈ రోజు నుంచి నా గదిలో ఉన్న ప్రతి లాక్కి లాకర్కి లాక్ వేసుకుని నా దగ్గరే ఉంచుకోవాల్సిన దౌర్భాగ్యం పట్టింది. ఛీ, గొప్పింటి నుంచి వచ్చానని చెప్పి ఇలా నీ చీబుద్ధులు చూపించడానికి నీకు సిగ్గుగా అనిపించట్లేదా అని చెప్పి పక్క నుంచి స్వప్న తలా ఒకరు అనామికని తలా ఒక మాట అంటారు. ఇక రుద్రాణి అయితే అంతకుముందు రాహుల్ మీద తప్పు చూపించడం వల్ల రుద్రాణి కూడా అనామికకి 4 చీవాట్లయితే పెడుతుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా అనామిక విషయంలో కళ్యాణ్ ఒక పెద్ద నిర్ణయమే తీసుకుంటాడు. ఎందుకంటే రానున్న ఎపిసోడ్స్లో అనామిక చేసే ఘోరాలు ఇంత అంతా కావు. అలాగే అనామిక ఇంట్లో ఉండి నడిపిన కథలు చాలా ఉన్నాయి. అవన్నీ ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం